రోహిణి మీద డౌట్తో రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి గుండె పగిలి నిజాన్ని తెలుసుకున్న ప్రభావతి. అసలు ప్రభావతి ఇంతకీ ఏం చేయబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. ఇక సుమతి అయితే మీనాకి ఫోన్ చేసి, అక్క రోహిణిని ఇక్కడ హాస్పిటల్లో చూశానక్క అని చెప్తుంది. అక్కడ ఏ హాస్పిటల్? అదేనక్క ఇందాక నన్ను డ్రాప్ చేసావు కదా, అక్కడ మెటర్నిటీ వార్డులోంచి బయటికి వచ్చింది. అంటే ప్రసవం చేస్తారు అక్కడేనా అని మీనా అడుగుతుంటే, అవునా అక్క అక్కడే అక్కడే చూశాను అని సుమతి అంటుంది. అవునా, ప్రసవం కోసం వెళ్ళిందంటే కొంపతీసి ప్రెగ్నెంటా ఏంటి అని మనసులో అనుకుంటుంది ఇక రోహిణి గురించి మీనా అయితే. సరే సుమతి, నువ్వు ఫోన్ కట్ చేసేయి, నేను ఇంటికి వెళ్ళాక నీకు మళ్ళీ చేస్తాను అని ఇక మీనా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి ఇక అందరి కోసం స్వీట్ అయితే వండుతుంది. ఇక మీనా స్వీట్ వండుతుంటే ఇంక అందరు ఇంటికైతే వస్తారు. ఇక అందరికీ వండిన స్వీట్ అయితే పెడుతుంది. ఏంటే మీనా, ఎంత మీ ఇంట్లో మీ చెల్లి పాస్ అయితే మాత్రం ఇక్కడ వంట చేసి పెడతావా స్వీట్ అని ప్రభావతి అడుగుతుంటే, నేను మా చెల్లి పాస్ అయిందని చేయలేదు అత్తయ్య, రోహిణి ప్రెగ్నెంట్ అని చేశాను అని మీనా అంటుంటే, ఏంటేంటి ప్రెగ్నెంటా, రోహిణి ప్రెగ్నెంటా, అవునా అని ఇక ప్రభావతి చాలా ఆనందపడిపోయి రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా చెప్పనే లేదు అని అందరు కంగ్రాట్స్ చేసి చెప్తుంటే, నేను ప్రెగ్నెంటే కాదు, నువ్వు అలా ఊహించుకోకు మీనా, అయినా నేను ప్రెగ్నెంట్ అని నీకెవరు చెప్పారు అని రోహిణి అడుగుతుంటే, అది కాదు రోహిణి, మరి నువ్వు హాస్పిటల్కి వెళ్ళావంట కదా, మెటర్నిటీ వార్డ్కి వెళ్ళావంట, మా చెల్లి చెప్పింది, మా చెల్లి కూడా అందులోనే జాబ్ ఇంటర్వ్యూ కోసం ఇవాళ వెళ్ళింది, నిన్న అక్కడ చూసిందంట, నాకు ఫోన్ చేసి చెప్పింది, అందుకని అడిగానంతే, నువ్వేమో మెటర్నిటీ వార్డ్కి వెళ్ళావు కదా, ప్రెగ్నెన్సీ వచ్చిందేమో అని ఆనందపడి వండేశాను మీనా అని, ఆనందపడి వండేశాను రోహిణి అని మీనా అంటుంటే, కొంచెం నన్ను అడగాలి కదా, మీ చెల్లి కన్నా కామన్ సెన్స్ లేదా, ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ మ్యాటర్ మొత్తం బయటికి లీక్ చేయకూడదని తెలియదా మీ చెల్లికి అని రోహిణి అంటుంటే, మా చెల్లి రీసెంట్గానే ఇంకా అక్కడ ఇంటర్వ్యూ కోసం వెళ్ళింది, అందుకని నువ్వు కొంపతీసి మెటర్నిటీ వార్డుకి వచ్చేది ఎందుకు, ప్రెగ్నెన్సీ గురించే కదా వస్తారు, కన్ఫర్మ్ అయిందేమో అని అంది తను. నేను కూడా అదే అయి ఉంటుందిలే అని మీకోసం సేమియా చేశాను అని మీనా అంటుంటే, ఛే, ఇంత సంతోషాన్ని కాసేపట్లో ఆవిరి చేసేసింది మీ ఆవిడ, అయినా తెలియదేంటే ఆ విషయాన్ని అడిగి అప్పుడు తెలుసుకుని అప్పుడు చెయ్యాలి, కనీసం వాళ్ళని అడగకుండా మీ చెల్లి ఫిక్స్ అయిపోతే మీ చెల్లి నీకు ఫోన్ చేసి చెప్తే నువ్వు కన్ఫర్మ్ అయిపోయి ఫిక్స్ చేసేసుకుని ఇప్పుడు స్వీట్ వండేస్తావా, అసలు ఎంత మంచి మ్యాటర్ ఇది, మొత్తం చండాలం చేసి పాడేసావు అని మీనా అంటుంది ప్రభావతి. సారీ రోహిణి, నువ్వు హాస్పిటల్కి వెళ్తే అదే అనుకున్నాను అని మీనా అంటే, నేను హాస్పిటల్కి వెళ్ళింది నాకు ప్రెగ్నెన్సీ ఇంకా రావట్లేదు, మంచి మెడిసిన్ ఏమన్నా ఇస్తారా, 1 year అయింది మా పెళ్ళి అయ్యి అని చెప్పడానికని వెళ్ళాను నేను, మెటర్నిటీ వార్డుకి వెళ్తే ఇక ప్రెగ్నెన్సీ వచ్చినట్టేనా మీనా, కనీసం ఒక్క ముక్క అడగాలి కదా అని రోహిణి అంటుంటే, సారీ రోహిణి అని ఇక మీనా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఏ రోహిణి, ఇందులో అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, నీకు ప్రెగ్నెన్సీ వస్తే తను స్వీట్ చేసి పెట్టి అందరినీ హ్యాపీ చేద్దాం అనుకుంది, తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది, అలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు, చెప్పేదేదో నీట్గా చెప్పొచ్చు కదా అని శృతి అంటుంటే, నీకు వచ్చి ఇలా అందరికీ చెప్పినప్పుడు తెలుస్తుందిలే మీ శృతి, అప్పుడు సపోర్ట్ చేద్దుగాని మీనాకి అని ఇక రోహిణి అనేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక శృతి అయితే కిచెన్లోకి వెళ్ళి, మీనా నువ్వేం బాధపడకు, నువ్వు తెలియక చేసావు కదా, తెలిసి చేస్తే తప్పు కానీ తెలియక చేసావు కాబట్టి ఇందులో బాధపడాల్సిందేమీ లేదు అని శృతి అంటుంటే, నేనేం బాధపడతలేదు శృతి, కాకపోతే అసలు ఎలా ఎలా తప్పుగా అర్థం చేసుకుందని నాకే అర్థం కావట్లేదు. అంటే మా చెల్లికి కనబడిందంట రోహిణి హాస్పిటల్లో, అందుకని ప్రెగ్నెన్సీ ఏమో అని నాకు ఫోన్ చేసి చెప్తే నేను అదే అనుకున్నాను, మెటర్నిటీ వార్డుకి వెళ్తే ప్రెగ్నెన్సీ అని అనుకుంటాం కదా అని మీనా ఇక శృతికి చెప్తుంటే, అవును అదే అనుకుంటాము కానీ కాదు కదా, అందుకని ఈసారి నువ్వేమన్నా అనౌన్స్ చేసే ముందు అందరినీ పబ్లిక్ని కనుక్కో, నువ్వెవరి గురించి చెప్దాం అనుకుంటున్నావు వాళ్ళని కనుక్కొని అవునో కాదో తెలుసుకుని అప్పుడు అందరికీ చెప్పు అని శృతి ఇంకా అడ్వైస్ ఇస్తుంది మీనాకి. సరే శృతి అని మీనా అంటుంది. ఇక రోహిణి అయితే రూమ్లోకి వెళ్ళిపోయి, అమ్మచ్చే ఏంటిది ఇక్కడే దాపరించారనుకుంటే నాకు బయట కూడా శత్రువులు దాపరించారు, ఇప్పుడు సుమతియా మీనా వాళ్ళ చెల్లా, ఇంకా నయం నేను డాక్టర్తో ఏం మాట్లాడడం తనకు తెలీదు, ఇవాళ ఇంటర్వ్యూకి వచ్చింది కాబట్టి సరిపోయింది, ఇంకా నేను మాట్లాడుకునేది ఏమన్నా వినుంటే అది మొత్తం ఫోన్ చేసి వాళ్ళ అక్క దగ్గర మొత్తం బండారం బయట పెట్టేసేది నాది అని ఇక రోహిణి అయితే తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక మనోజ్ అయితే రూమ్లోకి వస్తాడు. మనోజ్ మనోజ్ ప్లీజ్ మనోజ్, మనం పిల్లల్ని కందామా అని ఇక రోహిణి అడుగుతుంటే, ఇప్పుడు అంత అర్జెంట్ ఏమొచ్చింది రోహిణి పిల్లల్ని కనడానికి, ఇంకా టైం తీసుకుందాం, బాగా సంపాదించి అప్పుడు కందాము అని మనోజ్ అంటుంటే, అదేంటి మనోజ్ ఇందాక మీనా నాకు ప్రెగ్నెన్సీ అన్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు, పిల్లల్ని కనిస్తే బాగుంది అన్నట్టు మాట్లాడావు, ఇప్పుడేంటి మనోజ్ ఇలా అంటున్నావు అని రోహిణి అంటుంటే, అదేమీ లేదు రోహిణి, ఇందాక నువ్వు నిజంగానే ప్రెగ్నెంట్ ఏమో అని ఆనందపడ్డాను, ప్రెగ్నెన్సీ వచ్చిందేమో అనుకున్నాను, ఇప్పుడు కాదని కన్ఫర్మ్ అయింది కదా, మళ్ళీ నేను ఎందుకు ఫోర్స్ చేస్తాను చెప్పు అని మనోజ్ అంటుంటే, అది కాదు మనోజ్, ప్లీజ్ మనోజ్ నేను టెస్ట్ చేయించుకుంటున్నాను, నాతో పాటు నువ్వు కూడా రావచ్చు కదా అని ఇక మనోజ్ని బతిమలాడుతుంది రోహిణి. ఏంటి నీకు ప్రెగ్నెన్సీ రాకపోతే నేనెందుకు టెస్ట్ చేయించుకోవాలి, టెస్ట్లో గిస్టులు ఏమన్నా అంటే నువ్వే చేయించుకో, నాలో ఏ లోపం ఉండదు, I'm a business man, I'm a perfect man అని ఇక మనోజ్ అంటుంటే, పర్ఫెక్ట్ మ్యానా నువ్వు, ఎంత పర్ఫెక్ట్, పెళ్ళవక ముందు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావు, దాంతో కాపురం చేసావు అదేనా అని ఇంకా రోహిణి గట్టిగా మాట్లాడుతుంటే మనోజ్ తోటి, ఏంటి రోహిణి ఎలా మాట్లాడుతున్నావు అని మనోజ్ అంటాడు. మరి ఏంటి పిల్లలు నా ఒక్కదానికేనా, నేనే కానీ నేనే పెంచుకుంటానా, నీకొద్దా, నువ్వు ఎత్తుకోవా, అసలు నాన్న వవవా, ఏంటా మాటలు, మరి తిన్నంగా మాట్లాడలేవా, ఇంతకుముందు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావు, అప్పుడు నువ్వే తప్పు చేసావో నాకేం తెలుసు, ఇంకా ఏమేం తప్పులు చేసావో, కల్పన 40 లక్షలు ఎత్తుకెళ్ళిపోయింది కాబట్టి తన గురించి చెప్పావు, లేకపోతే నాకు చెప్తావా అని ఇక రోహిణి అయితే మనోజ్ని తిడుతుంటే మనోజ్ అయితే ఇక కోపం వచ్చి రూమ్ నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. రోహిణి ఇంకా మంచం మీద కూర్చుని కోప్పడుతూ ఉంటుంది. ఇక మనోజ్ బయటికి వెళ్ళి అలా కూర్చుని ఉంటే అప్పుడే ప్రభావతి రూమ్ నుంచి బయటికి వస్తుంది. ఏంటి రా ఏమైంది, అలా కూర్చున్నావు ఏమైంది అని రోహిణి గురించి ఏం లేదమ్మా, రోహిణికి నాకు గొడవ అయింది అని మనోజ్ అంటుంటే, ఏంట్రా ఏం గొడవ అయిందిరా అని ప్రభావతి అంటుంది. అదేం లేదమ్మా, నాకు పెళ్ళికి ముందు కల్పనతో ఉన్నాను కదా, అవన్నీ తనకు చెప్పే చేసుకున్నాను. ఇప్పుడేమో తను నన్ను కావాలని దెప్పి పొడుస్తూ నన్ను ఆన్లైన్ మాటలన్నీ అంటుంది అమ్మా, ఆ తట్టుకోలేక బయటకు వచ్చి కూర్చున్నాను అని మనోజ్ అంటుంటే, ఏంట్రా తను ఎలా అంటుంది, అసలు ఎందుకు అంటుంది, అసలు ఏమనుకుంటుందనో, నా కొడుకుననే హక్కు తనకి ఎక్కడిది పదా అని చెప్పేసి ఇక మనోజ్ చేయి పట్టుకుని రూమ్లోకి అయితే తీసుకువెళ్తుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణిని అడుగుతుంది, ఏంటమ్మా ఏంటి వాడిని ఏదో అంటున్నావంటే ఏంటి? అవును, వాడు నేను చెప్పాక చేసుకున్నాడు, వాడు చెప్పకుండా చేసుకుని నిన్ను బాధ పెడితే నువ్వు అనుకోవాలి, ఇక నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా, ఎప్పుడు చెయ్యెత్తలేదు, ఎప్పుడు ఏమీ అనలేదు, కానీ ఎందుకు వాడిని అలా అంటున్నావు నువ్వు అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంటే, మరి ఇంకేంటి ఆంటీ, పిల్లలు కందాము, టెస్ట్ చేయించుకుందాము, నేను టెస్ట్ చేయించుకున్నాను, ప్రాబ్లం లేదని తెలిసింది, నువ్వు కూడా టెస్ట్ చేయించుకో అంటే పిల్లలు నీకే కదా కావాలి, నువ్వే టెస్ట్ చేయించుకో, నీకు పుట్టకపోతే నేనేం చేయను అని చెప్పేసి అంటున్నారు, మరి మీరే చెప్పండి ఆంటీ అని ఇక రోహిణి అంటుంటే, అదేంట్రా అలా అంటారా మరి, పిల్లలంటే తల్లికి తండ్రికి ఇద్దరికి సమానంగా ఉంటుంది ప్రేమ అయినా ఏదైనా, అలాంటిది నువ్వేంటి ఇప్పుడు అలా అంటున్నావు అని ప్రభావతి మనోజ్ అంటుంటే, మరదే కదా ఆంటీ, మనోజ్ అలా అన్నకానే నాకు కోపం వచ్చి ఇక కల్పనతో నువ్వు రిలేషన్షిప్లో లేవా అని చెప్పేసి అనేసాను ఆంటీ కోపంలో అంతే అని ఇక రోహిణి అంటుంటే, అయినా నువ్వు అలా అనకూడదమ్మా, మనోజ్ మంచోడు, కల్పనను తప్ప ఇంకెవరినీ ప్రేమించలేదు, తన దగ్గర డబ్బులు కూడా మోసపోయాడు. అయినా ఇప్పుడు నువ్వు ఉన్నావు, మలేషియాలో పుట్టి పెరిగావు, మలేషియా అంటే ఎన్ని ఎన్ని అక్రమ సంబంధాలు, ఎన్ని లివింగ్ రిలేషన్షిప్లు ఉంటాయి అక్కడ ఆ సిటీల్లో, కానీ నిన్నేనాడైనా మోడు అవమానించాడా అనుమానించాడా చెప్పు, ఎప్పుడు అలాంటివి ఏం చేయలేదు, కానీ నువ్వు ఇలా అంటుంటే నాకు నీ మీద డౌట్ వస్తుంది అని ప్రభావతి అంటుంటే, నేనేం చేశాను అత్తయ్య, నన్ను అంటారేంటి మీరు అని రోహిణి అంటుంటే, అవును మరి నువ్వు మనోజ్ని అంటున్నావు, మనోజ్ గురించి చిన్నప్పటి నుంచి నేను చూసిందాన్ని ఇక్కడ ఉన్నాను కాబట్టి నా ముందంటే నేను చెప్పతాను సాక్ష్యం, కానీ నీకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు, ఉన్నదక్కల్లా మీ మావయ్యే, ఆయన ఎప్పుడో కనిపిస్తారు, నీ గురించి చెప్పమంటే సగం కూడా చెప్పరు, సగం చెప్పేవన్నీ అబద్ధాలే, నువ్వు మంచిదానివంటే మేము ఎలా నమ్మాలి కదా, నీ దగ్గర దీనికి ఆన్సర్ లేనప్పుడు మనోజ్ కూడా ఇలానే ఉంటాడు, దానికి కూడా ఆన్సర్ ఉండదు అని ప్రభావతి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్, వెళ్ళి మీ అమ్మకి చెప్పావా ఇప్పుడు నేను అన్నానని, అంత అర్జెంటా చెప్పేయాలా మీ అమ్మకి వెళ్ళి, అంత మీ అమ్మ ఇష్టమైతే అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు, మీ అమ్మ కూర్చి కింద మీ అమ్మతో ఉండిపోవచ్చు కదా అని రోహిణి అంటుంటే, నేనేమి అమ్మతో ఉండిపోదామని చేయలేదు, నేను బయట కూర్చుంటే అమ్మ వచ్చి అడిగింది, ఇక తప్పక చెప్పాల్సి వచ్చింది, ముఖం ఎలా ఎందుకుంది అని అడిగింది అమ్మ, అందుకే చెప్పాను అని ఇక మనోజ్ అంటుంటే, అలా చెప్పేస్తావా, ఏదో ఒక కారణం వల్ల గొడవైందని చెప్పాలి, కానీ పిల్లల విషయంలో గొడవైందని చెప్తే అసలు అత్తయ్య గారు ఊరుకుంటారు అనుకుంటున్నావా, చూడు నీ వల్ల నాకు ఇప్పుడు వాళ్ళు ఎంత తిట్లు పడ్డాయో అని చెప్పేసి ఇక రోహిణి అయితే అంటుంది మనోజ్ తోటి.
ఏదొకట్లే అని ఇక మనోజ్ అయితే మంచం ఎక్కి పడుకుంటాడు. ఇక రోహిణి కూడా పడుకున్నాక ప్రభావతి అయితే మనోజ్ని పిలుస్తుంది. ఏంటమ్మా? ఏం కాదురా, ఒకసారి పైకి రా అని ఇక ప్రభావతి ఫోన్ చేసి మనోజ్ని పైకి రమ్మండంతో పైకి అయితే వెళ్తారు మనోజ్ మరియు ప్రభావతి. రే మనోజు, నాకు రోహిణిని వాలకం చూస్తుంటే చాలా తేడాగా ఉందిరా, చాలా నిజాలు దాచిపెడుతుందని అనిపిస్తుంది. చూడు, మొన్న మీరు కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు కూడా ఆ జడ్జిలు ఏమన్నారు, భార్య భర్తల మధ్యలో గొడవలు వస్తేనే బాగుంటుంది, అలాగే అండర్స్టాండింగ్ కూడా వస్తుంది. కానీ ఎప్పుడూ కొట్టుకోలేని భార్యాభర్తలు అయితే వాళ్ళు ఒకరి దగ్గర ఒకరు దాస్తున్నట్టు నిజమని చెప్పేసి ఆ కాంపిటీషన్లో జడ్జి చెప్పింది అన్నారు కదా అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంటే, అవునమ్మా అలానే చెప్పింది, అంత పెద్ద గొడవలేం లేవమ్మా, మేము ఎప్పుడు బాగానే ఉంటాము, తనే కొంచెం ఈసారి ఎందుకు ఓవర్గా రియాక్ట్ అయింది, టెస్టుల కోసం చేయించుకుని చేయించుకుని రియాక్ట్ అయిందేమో అని మనోజ్ అంటుంటే, లేదురా నాకు రోహిణి మీద చాలా డౌట్లు ఉన్నాయి, ఎప్పుడైనా నాన్న గురించి అడిగితే ఫోన్ ఇచ్చి ఎప్పుడు మాట్లాడనివ్వదు, ఆ మలేషియా మామకు మాత్రం వీడియో కాల్ చేస్తుంది, ఆయనేమో దుబాయ్లో ఉన్నాను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అంటాడు, మళ్ళీ బాలు ముందు అడ్డంగా దొరికిపోతాం కదా మనం అని చెప్పేసి నేను ఇంకేం మాట్లాడలేదు, ఇది కానీ తప్పుడు సంబంధం అయిందా ఇక నిన్ను రోహిణి ఇద్దరిని కలిపి బయటికి గెంటేస్తాను అని రోహిణి గురించి చెప్తుంటే ప్రభావతి అయితే, అదేంటమ్మా నన్ను నేనేం చేశాను, నన్ను ఎందుకు గెంటేస్తావని మనోజ్ అంటాడు. పెళ్ళాము ఎక్కడుంటే మొగుడు అక్కడే ఉండాలి కదరా, నువ్వు కూడా తనతో పాటు బయటికి పో, నిన్ను కూడా తరిమేస్తారు నాన్న అని ఇక ప్రభావతి అంటుంది. నీ అంత జాలి హృదయం ఎవరికి ఉండదేమోనమ్మా అని వెటకారంగా అంటాడు మనోజ్. ఏంట్రా వెటకారాలు ఆడుతున్నావా, లేకపోతే ఏంటమ్మా తెలిస్తే తెలియని నిజం, అందులో ఏముంది, అయినా రోహిణి దగ్గర తెలియలేకుండా ఉన్న నిజాలు ఏం లేవమ్మా, తను ఎప్పుడు అన్నీ ఓపెన్ మైండెడ్గా ఓపెన్ ఫ్రీగా మాట్లాడుతూ ఉంటుంది అని ఇక మనోజ్ అంటుంటే, సర్లేరా నీకు ఆ మాత్రం ఉంది కదా మీ భార్య ఏం చేయదని, నాకు ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఇక మనోజ్ గారు సర్ది చెప్పేసి ప్రభావతి అయితే కిందకి వెళ్తుంది. నాకేదో తేడా కొడుతుంది, రోహిణి ఏదో తప్పు చేస్తుంది అని ఇక మనసులో అనుకుంటుంది ప్రభావతి అయితే. ఇక మార్నింగ్ లేచాక మీనా అయితే వంట చేసుకుంటూ ఉంటుంది. రోహిణి అయితే పార్లర్కి అని చెప్పేసి బయలుదేరిపోతుంటే వెనకతలే ప్రభావతి కూడా డౌట్ తోటి రోహిణి వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక రోహిణి అయితే పార్లర్కి వెళ్ళాక రోహిణి అలా ఫాలో అవుతూనే ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా చూస్తూ ఉండగానే రోహిణికి అయితే ఫోన్ వస్తుంది చింటూ దగ్గర నుంచి. అమ్మా ఇవాళ వస్తానన్నావు ఇంకా రాలేదేంటి, రామ్మా నా బర్త్డేకి కూడా సరిగ్గా లేవు ఇంట్లో, వెళ్ళిపోయావు, ఈసారన్నా వచ్చి కొంచెంసేపు ఉండి నాతో వెళ్ళమ్మా అని ఇక చింటూ ఫోన్ చేయడంతో సరేనమ్మా వస్తున్నాను అని రోహిణి అయితే ఇక ఫోన్ కట్ చేసి సుగుణమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరుతుంది. ఇక ఆటో ఎక్కి ఊరు వెళ్తున్న రోహిణి వెనకాతలే ప్రభావతి కూడా ఇంకో ఆటోలో ఫాలో అవుతూ వెళ్తుంది. ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది? ఇంట్లో అడిగితేనేమో పార్లర్ అంటుంది, కానీ ఎక్కడెక్కడికో తిరుగుతుంది, ఇవాళ తెలుసుకోవాల్సిన దీని గుట్టు అని ఇక మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే సుగుణమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడైతే ఆగుతుంది. ఇక ఆగి ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి అయితే ఇక లోపలికి అయితే వెళ్తుంది. ఇదేంటి ఇక్కడ ఆగింది, ఇక్కడ ఎక్కడో చూసినట్టుంది ఇల్లు, ఈ ఊరు ఎవరిదో కానీ అన్నాడు మన బాలుగాడు. సర్లే ముందు లోపలికి వెళ్ళి చూద్దాం తెలుస్తుంది అని ఇక ప్రభావతి ఆటో దిగేసి ప్రభావతి ఆటో డబ్బులు ఇచ్చేసాక రోహిణిని ఫాలో అవుతూ వెనకాల వెళ్తుంది. ఇక చింటూ అని చెప్పేసి వెళ్ళి చింటూనైతే హక్ చేసుకుంటుంది రోహిణి.
రామ్మా వచ్చావా అని ఇక సుగుణమ్మ కూడా వెళ్తుంది రోహిణి దగ్గరికి. ఇదంతా ఇక గుమ్మం దగ్గర నుంచి చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఏంటి రోహిణి వీళ్ళ దగ్గరికి వచ్చావు అంటే వీడిని కొడుకా, చెప్పు చెప్పు అని ఇక దగ్గరికి వెళ్ళి రోహిణి చెంప పగలు కొడుతుంది ప్రభావతి. ఇక రోహిణి చెంప పగలు కొట్టడంతో ప్రభావతి అయితే ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి. అసలు ఎవడు వీడు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, చెప్పు చెప్పు అని ప్రభావతి గట్టి గట్టిగా అడిగేసరికి, అయ్యో తను తప్పుగా అర్థం చేసుకోకండి, తిను రోహిణి అచ్చం నా కూతురులా చూడడానికి అచ్చం అలానే ఉంటుంది, అందుకని వాడికి అమ్మ గుర్తు రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు తనని పిలుద్దామని మనం చెప్పాను తినకి, అందుకనే ఇవాళ మా ఇంటికి రమ్మంటే వచ్చింది, అంతేనండి, తను తప్పుగా అర్థం చేసుకోకండి అని ఇక సుగుణం అంటుంటే, అవునా, అదేంటి మొన్నటిదాకా మీకు వీడికి పడేది కాదు కదా, అయినా సరే ఇప్పుడు బాగానే మాట్లాడుకుంటున్నారు, తను వచ్చిన వెంటనే అమ్మా అని ఎందుకు పిలిచాడు, నాకు అసలు మీరు చెప్పేది ఒక్క ముక్క కూడా దీనికి సింక్ కావట్లేదు అని ప్రభావతి అంటుంటే, అదేనండి ఇప్పుడు మీకు చెప్పాను కదా, చింటూ వాళ్ళ అమ్మ అచ్చం రోహిణిలాగే ఉంటుంది ఇంచుమించుగా పోలికల్లో హైట్లో, అందుకని వాళ్ళ అమ్మ అనుకుని చింటూ ఇక రోహిణిని అమ్మ అని పిలుస్తాడు. రోహిణి కూడా పర్లేదు పిలవమని చెప్పింది, తన పర్మిషన్ అడిగి నేను పిలిపించుకుంటున్నానండి, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి అని ఇక సుగుణమ్మ చెప్పడంతో నేను ఇంకా ఏదో అనుకున్నాను, రోహిణి ఇప్పటిదాకా అబద్ధాలు ఆడిందేమో, ఇవన్నీ అబద్ధాలు చేసి రోహిణి నువ్వు ఇలా చేసావేమో అనుకున్నానమ్మా రోహిణి, నువ్వు నిజంగా వీళ్ళకి నీకు సంబంధం లేదు కదా అని ప్రభావతి అడుగుతుంటే, లేదత్తయ్య నాకు వీళ్ళకి ఏ సంబంధం లేదు అని రోహిణి అంటుంది. ఇంకా ప్రభావతికి మాత్రం అనుమానం మాత్రం పోకుండా మనసులో అలానే ఉంటుంది, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చింది, వాళ్ళు పిలిస్తేనే దూరం వచ్చేస్తుందా, అంత మంచిదా రోహిణి, అంత మంచిదైతే మీనా వాళ్ళని ఎందుకు ఏడిపిస్తుంది తిను, నాతో పాటు చేతులు కలిపి మీనాకేమన్నా చేయాలంటే నాతో పాటు చేతులు కలుపుతుంది తిను, నిజంగానే అంత మంచిదా లేదా నాకు నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా అని ఇంకా తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. అమ్మా రోహిణి కొంచెంలో ప్రమాదం తప్పిందమ్మా అని సుగుణమ్మ అంటుంటే, అందుకే చెప్పానమ్మా నేను ఊరు రానని, ఫోన్ మాట్లాడనని, మీరు టార్చర్ పెట్టేస్తున్నారు నన్ను ఊరికి రా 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 అని, మొన్న వచ్చాను బర్త్డేకి సరిపోదా వీడికి, ఇంకా కావాలంటున్నాడు నన్ను, ఇవాళ వాడి కారణంగా నేను బుక్ అయిపోయేదాన్ని మా అత్తయ్య గారి దగ్గర, ఎలాగోలా కవర్ చేశారు, కానీ కాలు చాలా గట్టిగా కొట్టేశారు అని రోహిణి అయితే అంటుంది సుగుణమ్మతోటి. సరేనమ్మా కొడితే కొట్టారు, ప్రమాదంలోంచి బయటపడ్డావు, అది సంతోషం, ఎల్లు వాళ్ళ చేతులు కడుక్కో టిఫిన్ పెడతాను అని ఇక సుగుణమ్మ అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.